అయితే గమనించాలి ప్రియ సహోదరి సహోదరుడా, యోహాను గారు ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే బహుగా ఏడ్చుచున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు అని అంటే అందులో ఏముంది, ఏముంది, ఏముంది. మనము కూడా వాక్యాన్ని వినేటప్పుడు, వాక్యం ప్రభువు మనతో మాట్లాడేటప్పుడు, వాక్యము ప్రభువు తన దాసుల ద్వారా మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలండి? ఏం చెప్తారు, ఏం చెప్తారు, ఏం చెప్తారు అనేటువంటి ఒక ఆశ ఆసక్తితో ప్రభువు యొక్క వాక్యాన్ని మనము వినాలి. కొంచెం బాధ అయినటువంటి విషయం ఏంటి అని అంటే, సంక్రాంతి సెలవులు ఇచ్చారు, బాగానే ఉంది. ఈరోజు ఆరాధన చూసుకుని వెళ్ళిపోవచ్చు కదా మధ్యాహ్నం నుంచి, అవునా కదా? అంటే ఏమి లేదు మన దగ్గర, ఆసక్తి లేదండి. మీరు చాలాసార్లు నా మాటలకు బాధపడతారన్న సంగతి నాకు తెలుసు, బాధపడిన నష్టమేమీ లేదు. నేను ప్రజల్ని ఏమండి ఏదో ప్రజల మెప్పు పొందాలనేటువంటి పరిచర్య నాది కాదు, దేవుని మెప్పు మాత్రమే పొందాలి. నేను మళ్ళీ చెబుతూ ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. మనందరము కూడా ఏమండి, మనందరము కూడా దేవుని ఎదుట యోగ్యులుగా ఉండాలి. ఎవరి ఎదుటండి? కేవలం దేవుని ఎదుట మాత్రమే యోగ్యులుగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప మనుషులు ఎదుట యోగ్యులుగా ఉండడానికి ప్రయత్నం చేయలేదు. ఒకవేళ మనుషులు ఎదుట మనం యోగ్యులుగా ఉండడానికి ప్రయత్నం చేస్తే జీవితం అంతా యాక్టింగ్ అయిపోద్ది. చెప్తున్నాను, ఏమైపోద్దండి? నాటకం అయిపోద్ది. ఎందుకు అనుకుంటున్నారు? వీడు ఏమనుకోకూడదంటే వీడికి నచ్చినట్టు చేయాలి మనం, అవునా కదా? కానీ ఎప్పుడూ మనం ప్రభువు ఎదుట మాత్రమే యోగ్యులుగా ఉండడానికి ప్రయత్నం చేస్తే ప్రభువుని మోసం చేయకుండా ఉంటే చాలు. దే మనుషుల్ని మనం మనుషుల్ని ఈజీగా మోసం చేయొచ్చండి, దేవుని మోసం చేయలేం. కాబట్టి దేవుని ఎదుట యోగ్యమైనటువంటి పనిగాను నమ్మకమైనటువంటి దాసునిగాను మనందరము ఉండాలి. అది ప్రభువు వారు కోరుకునేటిది. కాబట్టి ప్రియ